అదేవిధంగా మనం మన యొక్క ప్రీతమ గురువులు ఫాదర్ శనివారపు చిన్నప్ప గారిని మనము స్మరిస్తూ ఉండగా, వారి యొక్క ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటూ ఉండగా, ఈనాటి మూడు పట్టణాలు మీరందరూ పూజకి వెళ్ళారు, నాకు తెలుసు. మాకందరికి రెండో పూజ. ఈనాటి మూడు పట్టణాలు దివ్య సప్రసాదాన్ని మనకు తెలియజేస్తూ ఉండగా, Father S Chinnappa is a Eucharistic priest, దివ్య సప్రసాద గురువు. ఈరోజు మొదటి పట్టణంలో మెల్కీసెదెకు అనే యాజకుడు షాలేము రాజు అప్పద్రాక్షరసములను అబ్రహామునికి ఇచ్చాడు. సర్వ ఆ రాజు సర్వోన్నతులకు భగవంతునకు పూజారి. ఒక మంచి పూజారి మన యొక్క రెవరెండ్ ఫాదర్ ఎస్ చిన్నప్ప గారు. ఏ విధంగానైతే మెల్కీసెదెకు అప్పద్రాక్షరసములను అబ్రహామునకు అందించాడో, అదేవిధంగా తాను జీవించిన కాలములో దివ్య బలి పూజలు అర్పించి యేసు ప్రభు యొక్క దివ్య శరీరము రక్తము మనందరి యొక్క ఆత్మీయ పానము ఆత్మీయ భోజనము ఎవరెవరైతే యేసు ప్రభు యొక్క శరీరక్తాలు స్వీకరిస్తారో వారికి ప్రభు ఇచ్చే గొప్ప బహుమానం నిత్య జీవము. యోహాను శుభవార్త ఆరవ అధ్యాయము యాభై నాలుగవ వచనము అనే గొప్పగా దృఢంగా ప్రసంగించి అనేక ఆత్మలు రక్షించిన గొప్ప పూజారి మన యొక్క ఫాదర్ చిన్నప్ప గారు. మొదటి సందేశం Reverend Father S Chinnappa is an Eucharistic priest. రెండవది, Father is a service minded person. ఎప్పుడు కానీ ఈరోజు మొదటి పట్టణంలో మనం చదువుకున్నాం, అబ్రహాము తన యొక్క దశమ భాగాన్ని తన యొక్క తనకు ప్రసాదించిన పదే వంతును ఆ పూజారి అయిన మెల్కీసెదెకు అర్పించగా, మన యొక్క పూజారి ఫాదర్ సూర్య ఫాదర్ ఎస్ చిన్నప్ప గారు తనకు వచ్చే రాబడిలో, తనకు వచ్చే డైసిస్ ఇచ్చే ధనములో, ఇతరులు ఎవరైనా ఇచ్చే డబ్బులలో తాను కొద్ది భాగాన్ని పేదలకు ఇచ్చేవారు. పేదల పట్ల ప్రత్యేకమైన ప్రేమను కనబరిచేవారు. ఉదాహరణకి నేను బిషప్ హౌస్లో ఉన్నప్పుడు చెన్నూరు నుంచి ఇద్దరు ముగ్గురు ముసలి వాళ్ళు వచ్చేవారు. నెలకి రెండు మూడు సార్లు కంపల్సరీగా వచ్చేవారు, అటెండెన్స్ చేసుకుని పోయేవారు. ఫాదర్ మేమంతా చెప్పేవాళ్ళం, ఈరోజు యేసు ప్రభు శిష్యులు చెప్పారు, వీళ్ళని పంపేయండి, వాళ్ళు పల్లె పట్లకు పోయి వారు ఆహారం కొని తెచ్చుకుంటారు, పంపించేయండి అని గురువులుగా మేము చాలాసార్లు ఫాదర్ చెప్పాం. కానీ ఫాదరు యేసు ప్రభు వలె ఒట్టి చేతులతో పంపించేవాడు కాదు. వాళ్ళని ఏ విధంగా అయితే యేసు ప్రభువు ఆనాటి ప్రజల యొక్క ఆకలిని తీర్చి వాళ్ళని సంతృప్తి పరిచారో, అదేవిధంగా తన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిని ఆనందింపజేసి వాళ్ళని సంతృప్తి పరిచేవారు. మూడవది దీవించే గురువు.
షాలేము రాజు మెల్కీసెదెకు అబ్రహామును దీవించాడు. మీరు తర్వాత చదువుకోండి బైబిల్లో, దీవించాడు. అదే విధంగా ఫాదరు ప్రతి ఒక్కరూ అనేక సార్లు ఫాదర్ బ్లెస్ మీ అన్నప్పుడు శిలువ గుర్తు వేసేవారు. మనమందరం ఫాదర్ దగ్గర శిలువ గుర్తులు వేసుకుని ఎక్కువగా దీవెనలు పొందుకున్నాం. అటువంటి దీవెనల వల్ల మనం ఈరోజు ఇంకా సంతోషకరంగా, ఆనందకరంగా మనము జీవించగలుగుతూ ఉన్నాం. మరి ఈ రోజున దివ్య సప్రసాద పండుగ చేసుకుంటూ ఉండగా దివ్య సప్రసాదం యొక్క భక్తిని ఎక్కువగా వ్యాపింపజేశాడు. నాలుగవ సందేశం, ఒక మంచి బోధకుడు. ఈరోజు మా గురువు యొక్క సంస్మరణ చే-, పూజ చేయడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను అని మన పూజారి గురించి చాలా గొప్పగా మన యొక్క ప్రధాన అర్చకులు చెప్పారు. ఈరోజు సువిశేషపట్నంలో మనం ఒక మంచి వాక్యాన్ని మనం చదువుతున్నాం. యేసు వారిని చేరపిలిచి దేవుని రాజ్యమును గురించి వివరించుచు రోగులను స్వస్థపరచెను. ఈ విధంగా దేవుని యొక్క రాజ్యాన్ని తను జీవించిన కాలంలో ఒక మంచి గురువుగా, ఉత్తమ గురువుగా, ఆధ్యాత్మిక కాపరిగా, మంచి కౌన్సిలర్గా దేవుని రాజ్యమును గురించి బోధించుచు దివ్య సంస్కారం ద్వారా అనేక మందిని అనేక మందిని ప్రభు చెంతకు చేరపరిచిన ఒక గొప్ప మహనీయుడు, మహోన్నతుడు, ఒక మంచి వ్యక్తి ఫాదర్ చిన్నప్ప గారిని సంస్మరణ చేసుకుంటూ ఉండగా మనమందరము వారితో సత్సంగం కలిగి ఉన్నాం. వారి ద్వారా ఈరోజు ఎంతో సంతోషం. వారిని బట్టి మనం ఈరోజు రెండో పూజలో పాల్గొంటున్నాం, దివ్య సప్రసాద పండుగ చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు వారు ఒక గొప్ప బహుమానంగా మనకు ప్రసాదించినందుకు దేవునికి వందనం చెల్లిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఫాదర్ గారి యొక్క కుటుంబ సభ్యులు, బంధువులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ప్రభు చెబుతున్నాడు, the bread which I give for the life of this world is my flesh అంటున్నాడు. యోహాను శుభవార్త ఆరవ అధ్యాయం యాభై ఒకటి వచనంలో, ఈ లోకం జీవించటానికి నేను ఇచ్చేది నా శరీరమే అని మీతో నొక్కి వక్కానించుచున్నాను అని చెబుతున్నాడు. లోకము అనే పదం తీసేసి అక్కడ లూర్దురాజు పెట్టుకోండి. లూర్దురాజు జీవించటానికి నేను ఇచ్చేది నా శరీరమే అంటున్నాడు యేసు ప్రభు. ఎంత గొప్ప బాధ్యత, ఎంత గొప్ప ధన్యత. గురువులంగా మేము దివ్య బలి పూజ చే-, చేసి అనేక ఆత్మను రక్షించాలి. అదేవిధంగా మీరు కూడా వీలైన సార్లు దివ్య బలి పూజలో పాల్గొని సప్రసాద ప్రభువుకు మనము నిజమైన సాక్షులుగా జీవిద్దాం. మంచి సాక్షిగా జీవించారు ఫాదర్ చిన్నప్ప గారు. వారి యొక్క ఆత్మకు ప్రభు నిత్య విశ్రాంతి దయచేయునుగాక. ఆమేన్.
ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఆమేన్.